హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల రెండవ నామం, నాలుగు అక్షరాల నామం సర్వేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సర్వేశ్వర్యై నమః అని చెప్పుకోవాలి. సర్వ జగత్తుకి కూడా ఈశ్వరి ప్రధాన అధికారిని ammavaaru, అందుకనే ఆవిడకి సర్వేశ్వరి అనే పేరు. నామరూపాత్మకమైనటువంటి సమస్త ప్రపంచాన్ని కూడా సృజించి, పోషించి, శాసించి చివరికి తన యందే లయం చేసుకునేది కాబట్టి ammavaaru సర్వానికి ఈశ్వర స్వరూపమవుతుంది. సృష్టి స్థితిలయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు పరమేశ్వరులకు కూడా పై అధికారినిగా ఉంటూ పరబ్రహ్మస్వరూపిణి కాబట్టి అమ్మవారే సర్వేశ్వరి. సమస్త విశ్వానికి విశ్వానికి అధికారిణి అని అమ్మ ఈ నామానికి అర్థం. ఈ సృష్టి మొత్తం కూడా అమ్మ యందే ఉంది. అలాగే ప్రతి సృష్టిలో కూడా అమ్మే నిండి ఉంటుంది. దేవాది దేవతలను ఎవరి కార్యాలు వారికి అప్పగించి వారిచే కర్తవ్యాన్ని నిర్వహింపజేసి పాలన అంతా సరిగ్గా జరిగేలాగా చూసి అందరితో పూజించబడుతుంది. తనని నమ్మిన వారందరికీ కూడా సకలం ఆవిడే ఉద్ధరిస్తూ ఉంటుంది. నామార్థంలోనే మనం పెద్దగా వివరించకుండానే మనకి ఇది అర్థమైపోతుంది. లలితాంబకు మించినటువంటి ఈశ్వరి మరొకటి లేదు. అన్నిటికీ ఆవిడే ఈశ్వరి. ఈశ్వరి అనగా నియమాకురాలు, అంటే నియమింపజేసేది పరమేశ్వరి ఆవిడే మహా సర్వేశ్వరి. ఇక్కడ దేవీ మహత్యం కూడా ఒకటి చెప్పింది, శైవ సర్వేశ్వరేశ్వరి అని. ఆ నామాన్ని అనుసరించుకొని అమ్మని సర్వానికి అధిపతిగా ఓం సర్వేశ్వరి అయిన మహా నామజపం చేసుకోవాలి. అధికారం కోసం కానీ, ప్రోమోషన్ కోసం కానీ, సంతానం కోసం కానీ, అష్టైశ్వర్యాలు కలగాలి మనకి అని కానీ ఈ నామజపాన్ని చేసుకోవచ్చు. ఈ నామంతో లలితా సహస్రనామాన్ని నలభై ఒక్క రోజులు కనుక సంపుటీకరణ చేస్తే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరి మనం ఒక ఉన్నత స్థితిలో ఉంటాము. అందు అందువల్ల ఈ నామజపం అనేది అమ్మని అమ్మ మనకి ఉన్నతిని కలిగింపజేసే నామంగా ఇది నిలబడుతుంది. ఓం సర్వేశ్వర్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.